హాయ్ ఎవ్రీవన్, నేను మీ మనీ ఎంకే ఫామ్. స్క్రీన్లో కనబడుతున్న కోడి డ్యాగ్కి అండ్ ఆల్సో డ్యాగ పెట్టకి క్రాస్ అయిన ఎగ్స్ అనేవి సేల్కి పెట్టడం అయితే జరిగింది. సేల్కి పెట్టిన కొద్ది సమయంలోనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయడం అనేది జరిగింది. మొత్తం వీళ్ళు వచ్చేసి ఎనిమిది గుడ్లు అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది. చూడండి, మనం ప్యాక్ చేసే బాక్స్ మీద మన ఛానల్ లోగో కూడా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి కింద ఒక వైట్ పేపర్ని ప్లేస్ చేస్తాం. తర్వాత ఒక కాటన్ షీట్ తీసుకొని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎగ్స్ అనేవి అటు ఇటు కదలకుండా ఉండడానికి. ఇలా ఎగ్స్ అన్ని ఒక ఆర్డర్లో ప్లేస్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి కటింగ్ పేపర్స్ అనేవి ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎగ్స్ అనేవి కదలకుండా ఉండడం కోసం. ఎగ్స్ అనేవి మనం ఎంత జాగ్రత్తగా పంపిస్తామో అనేది మన ప్యాకింగ్లోనే తెలుస్తుంది. ఇలా సర్దుకున్న తర్వాత మూత అయితే వేసుకుందాం. లైట్గా టేప్ కూడా వేసుకుందాం, ఎందుకంటే మూత అనేది ఓపెన్ అవ్వకుండా ఉండడానికి ట్రావెలింగ్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్స్ అనేది మనం ఎంత కేర్ఫుల్గా ప్యాక్ చేస్తాం. మీరు ఎవరికైనా ఎగ్స్ అనేది ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నంబర్ కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా పెట్టాను ఫ్రెండ్స్. పర్ ఎగ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చాలా మంది మన ఛానల్లో వీడియోస్ అయితే చూడడం జరుగుతుంది, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.